భద్రకాళీ శరణం మమ. తెలంగాణ రాష్ట్రం దక్షిణ భారతదేశం మొత్తంలో సముద్ర మట్టానికి ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉండి అత్యంత ప్రాచీనమైన ప్రదేశంగా పేరెన్నికగన్నది. అట్లాంటి తెలంగాణ రాష్ట్రంలో కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై దర్శింపవచ్చిన భక్తుల పాలిట కోరిన కోరిన కోర్కెలకు కొంగు బంగారమగుచు ఈ లోకాన్ని తన కరుణారస వీక్షణంతో అనుగ్రహిస్తోంది భద్రకాళి అమ్మవారు. పురాష్టమ్యాం భద్రకాళి దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ అని దేవీ భాగవతం మూడవ స్కంధంలో మనకు పేర్కొనబడింది. జగన్మాత దుర్గా దుర్గాష్టమి అని పిలువబడే మహాష్టమి నాడు భద్రకాళిగా కోటి యోగిని గణములతో ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం ఈ వరంగల్ మహానగరంలోని భద్రకాళీ దేవస్థానం. నవరాత్ర మహోత్సవాలు ఎవరెవరైతే నవరాత్ర వ్రతం చేస్తారో వాళ్ళందరూ కూడా దుర్గాష్టమి నాడు ఆ జగన్మాత దుర్గను భద్రకాళిగానే ఆరాధిస్తారు. ఆరాధించాలి అని కూడా శాస్త్రం పేర్కొనబడింది. ఆమె అవతరించిన పరమ పావనమైన పుణ్య ప్రదేశం ఈ భద్రకాళి దేవస్థానం కాబట్టి జనాలంతా చాలామంది ఆ మహాష్టమి నాడు అమ్మవారిని దర్శించడానికి వస్తారు. రాముడు పుట్టింది అయోధ్యలో. సీతామ్మవారిని వెతికే మిషతో ఈ దక్షిణ భారతదేశమంతా తన పాదస్పర్శచే పునీతం చేశాడు. ఏమిటి అంటే ఉత్తర భారతమంతా దేవభూమి, దక్షిణ భారతమంతా తపోభూమి. ఋషులందరూ తపస్సు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎందుకు తపోభూమి అంటే యజ్ఞయాగాదులకు కావలసిన పలాశ సమిధలు, మోదుగ వృక్షం, దర్భ, యవధాన్యపు పంట దక్షిణ భారతదేశంలో బాగా దొరుకుతుంది. కాబట్టి ఈ యజ్ఞయాగాది క్రతువులు ఇవన్నీ చేయడానికి ఋష్యాదులంతా దక్షిణ భారతదేశంలోనే ఎక్కువగా ఉంటారు, ప్రధానంగా తెలంగాణలో. అయితే ఒకసారి ఋష్యాదులంతా నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళారు. ఎక్కడెక్కడైతే ఋషులు తపస్సు చేస్తూ ఉంటారో అక్కడ రాక్షసులు వాళ్ళ తపస్సును ధ్వంసం చేయడానికి వస్తూ ఉంటారు. మరి ఈ ఋష్యాదులంతా నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళారు. పరమాత్మ, మా తపస్సులను రాక్షసులు భంగం చేస్తున్నారు, మేము గనక తపస్సు చేయకపోతే దేవతలంతా బలహీనులు అవుతారు. యజ్ఞయాగాది క్రతువులు ఎప్పుడైతే సరిగ్గా జరగవో సృష్టి క్రమం అనేది గతి తప్పుతుంది, దేవతలు బలహీనులైపోతారు. దేవతలు బలహీనులు కావడం వల్ల అసురీ శక్తులు బలోపేతమై ఈ ప్రపంచమంతా అశాంతి నెలకొంటుంది. కాబట్టి ఈ రాక్షసుల విడద మాకు, పోగొట్టు నాయన అంటే, త్రేతాయుగంలో నేను రాముల దశరథుడి ఇక్ష్వాకు వంశంలో దశరథి కడుపున రాముడుగా జన్మిస్తాను. సీతమ్మ వారిని వెతికే నెపంతో మీకు రాక్షసుల యొక్క బాధ లేకుండా చేస్తాను అని దేవతలకు ఋష్యాదులకు వరమిచ్చాడు. లేకపోతే ఒక్కసారి నారాయణమూర్తి సుదర్శన చక్రాన్ని వదిలేస్తే రావణాసురుడు ఖండఖండాలైపోవాలి. ఎందుకు భూమండలం మీద అవతరించాలి మానవావతారంలో? దశరథుడి కడుపున పుట్టడం ఏమిటి? సీతామ్మవారిని వివాహం చేసుకోవడం ఏమిటి? అరణ్యవాసం ఏమిటి? సీతాపహరణం ఏమిటి? జగన్మాత సీతను కన్నెత్తైనా చూడగలడా రాముడు? భస్మం అయిపోవాలి కదా. కోతులతోటి స్నేహితం ఏమిటి? ఈ కోతులు వారధి కట్టాయా? మళ్ళీ రాముడు గర్జిస్తేనే కదా. అంటే పరమాత్ముడు మనకు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని గీతలో చెప్పినట్టు ధర్మగ్లాని ఎప్పుడైతే సంభవిస్తుందో ధర్మ సంస్థాపనార్థం ఆ పరమాత్ముడు ఏదో ఒక రూపంలో అవతరిస్తాడు. అంతేగాని విలాసం కోసం ఇదంతా ఆయన లీల. ధర్మస్వరూపాన్ని మనకు తెలియజేయడం కోసం తల్లిదండ్రులను ఎట్లా సేవించాలి, భార్యను ఎట్లా రక్షించుకోవాలి, రాక్షసుల బిడద లేకుండా ఋష్యాదుల వీళ్ళ తపస్సులు క్రమంగా జరిగేట్టు ఎట్లా చూడాలి, ఇవన్నీ వీటన్నిటి కోసం ఆ పరమాత్ముడు మానవుడిగా అవతరించాడు. అట్లాగే భారతాన్ని పరిశీలిస్తే పాండవాదులంతా వనవాసం సందర్భంలో మనం ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ అని చెప్పబడుతున్న హైదరాబాద్ నుంచి వరంగల్కి వచ్చే మార్గంలో కాశీపేట, ఇప్పుడు కాశీపేట అని పిలుస్తున్నాం దాన్ని. ఆ కాశీపేటకు పార్శ్వంలో సోపానగిరి మెట్టుగుట్ట అని ఉంది. దాన్ని హిడింబాశ్రమం అంటారు. అక్కడ పాండవాదులు కొన్నాళ్ళు ఉన్నారు. భీముడు హిడింబిని పెళ్లి చేసుకుంటాడు. అక్కడ ఘటోత్కచుడు అనే మహాబలశాలి పుడతాడు. హిడింబాశ్రమంలో ఉన్న ప్రాంతం సందర్భంలో పాండవాదులంతా అమ్మవారిని, భద్రకాళి అమ్మవారిని బాగా ఆరాధించారు. అమ్మవారి యొక్క అనుగ్రహంతో వనవాసాన్ని, అజ్ఞాతవాసాన్ని క్షేమంగా పూర్తి చేసుకున్నారు. భారత యుద్ధం ప్రారంభమైంది. గీతోపదేశం చేశాక కృష్ణుడు అర్జునుడిని ఒక్కసారి దుర్గను ప్రార్థించవయ్యా అని అంటాడు. ఆ దుర్గను ప్రార్థిస్తాడు అర్జునుడు. అర్జునుడు చేసిన దుర్గా ప్రార్థనలో ఆ దుర్గను భద్రకాళిగా నాలుగు సార్లు అంటాడు. యుద్ధం ప్రారంభమవుతుంది. ఘటోత్కచుడి వంతు వస్తుంది. ఘటోత్కచుడు సగం కౌరవ సైన్యాన్ని చంపేస్తాడు. వీళ్ళందరికీ బాణాలు కావాలి, గదలు కావాలి, ఈటెలు కావాలి, ఇవన్నీ కావాలి. ఘటోత్కచుడికి అవన్నీ ఏం అవసరం లేదు. ఒక్కసారే పెద్ద పర్వతంగా మారిపోతాడు. అమాంతం సైన్యం మీద పడిపోతాడు. ఓ పదివేల మంది చచ్చిపోతారు. అట్లా కౌరవ సైన్యాన్ని సగం చంపేశాడు ఘటోత్కచుడు. దుర్యోధనుడు భయపడిపోతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి కర్ణుడి దగ్గర, కర్ణ, ఆ ఘటోత్కచుడిని చూడు, వాడు ఎట్లా చంపేస్తున్నాడో మన సైన్యాన్ని, తొందరగా నీ దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించు, లేకపోతే వాడు ఇప్పుడే యుద్ధం ముగించేసేట్టున్నాడు అనగానే, ఆ శక్తి అనేది నాకు ఇంద్రుడిచ్చిన వరం, అది ఒక్కసారే ప్రయోగించాలి. దాన్ని ఎవడి మీద అయితే ప్రయోగిస్తామో that will kill the target and go back to Indra. మళ్ళీ ఇంకొకసారి ప్రయోగించడానికి వీలుండదు. నేను అర్జునుడి కోసం పెట్టాను, నువ్వు దాన్ని వీడి మీద వీడిని నేను చంపుతాను కదా అంటే ఏం చంపుతావు, ఇక మళ్ళీ చూడవా, మళ్ళీ పర్వ పర్వతంలాగా మారాడు. ఇంకోళ్ళ మీద ఒక్కసారి ఇట్లా వరదలాగా ఇట్లా ఊదేస్తాడు, గాలి వచ్చేస్తూ కొట్టుకుపోతారు అందరూ. ఒక్కసారి ఇట్లా ఊదేస్తాడు, నీళ్ళు వస్తాయి, వరద వరద ఇట్లా కొట్టు వరదలో కొట్టుకుపోతారు. ఇక చూడవాడి యొక్క ఆ చేష్టలు చూడబోయా, చచ్చిపోతున్నాం, ఇంకా నాకు అర్థం కావట్లేదు, నేను చెప్పినా కానీ నువ్వు ఇంకా ఆ అస్త్రాన్ని వాడి మీద వెయ్యకుండా ఊరుకున్నావంటే నాకు అనుమానం వస్తుంది, నువ్వేమన్నా పాండవుల కోవర్ట్ వాయి ఏమిటి అని. ఎంత మాట అన్నాడు, ఇంత నమ్మకమైన స్నేహితుడిని, ఇంకా వాడికి అది ఎట్లా ఉంది, మనం ఏం చేస్తాం అనుకుంటాడు. ఆ శక్తి అనే అస్త్రాన్ని ఘటోత్కచుడి మీద విసిరేస్తాడు, ప్రయోగిస్తాడు. ఘటోత్కచుడు చచ్చిపోతూ కూడా ఒక పదివేల మందిని చంపుకుంటూ చచ్చిపోతాడు. పాండవులంతా బాధపడుతూ ఉంటారు. శ్రీకృష్ణుడు చెప్తాడు, పాండవులారా నాకు కూడా బాధగా ఉంది, మహాబలశాలి భీముడి కొడుకు చనిపోయినందుకు, ఘటోత్కచుడు చనిపోయినందుకు. కానీ ఏం చేస్తాం అర్జున, ఇవాళ వరకు నిన్ను కర్ణుడి ఎదురుగా పడకుండా నేను చూస్తూ ఉన్నా. ఎందుకు? కర్ణుడి దగ్గర ఆ శక్తి అనే అస్త్రం ఉంది, నువ్వు కనపడగానే వదిలేస్తాడు, నీ మీద ప్రయోగిస్తాడు. ఒక్కసారి అది ప్రయోగించాడు కర్ణుడు అంటే ఆ శక్తి అస్త్రాన్ని, దాన్ని అడ్డుకోవడానికి ఏ శక్తి కూడా దాన్ని నిలువరింపజేయలేవు. కాబట్టే నిన్ను కర్ణుడి కంటపడకుండా దాచుకుంటూ వస్తున్నా. నేను ఎంత దాచినా కానీ విధి బలీయం, దుర్గతి మనకు ప్రాప్తించవలసిన సమయం ఆసన్నమైందనుకో, దాన్ని ఎవడు రక్షించగలుగుతాడు? ఆ జగన్మాత దుర్గ ఆమెనే రక్షిస్తుంది. కాబట్టే నిన్ను ఆ దుర్గను ప్రార్థించమన్నా. మీరు వనవాసం సందర్భంలో ఆ జగన్మాతను ఆరాధించారు భద్రకాళిగా. మళ్ళీ ఇవాళ ఆ దుర్గను ప్రార్థించి ఆమె అనుగ్రహాన్ని పొందావు. సమస్త దుర్గతుల నుండి మనల్ని రక్షించేది ఆ దుర్గ జగన్మాత, ఆ భద్రకాళి. భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళకలైతి జనైతి ఇది భద్రకాళి. నమ్మిన వారికి భద్రములను, శ్రేయస్ సంపదలను, మానవ జన్మకు పరమార్థమైన మోక్షాన్ని కూడా, మోక్షానికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని ఆ జగదంబ ఇస్తుంది సకల ఐశ్వర్యాలతో పాటు. కాబట్టి ఆమెను భద్రకాళి అన్నారు. కాబట్టి ఇంకా take it for granted that victory is yours, ఇంకా నీకు భయం లేదు, ఏ కర్ణుడు కాదు ఎవడు కాదు నిన్ను కన్ఫ్రంట్ చేయలేడు అని అంటాడు. ఇది ఇతిహాసం. అట్లాగే ఎన్నో ఇతిహాసాలు, ఎన్నో లెజెండ్స్ అన్నీ మనకు అమ్మవారి యొక్క మహాత్మ్యాన్ని వర్ణిస్తూ ఉన్నాయి. చాళుక్య చక్రవర్తి రెండవ పులకేశి అమ్మవారిని సేవించి వేంగిని జయించాడు. తర్వాత ఏడో శతాబ్దంలో అమ్మవారికి చిన్న ఆలయాన్ని కట్టాడు. తర్వాత కాకతీయ రాజులు అమ్మవారిని తమ కులదైవంగా కొలిచారు. అర్థించిన కోరికలు సఫలం అవుతూ ఉండడం వల్ల కాకతీయులకు భద్రకాళి ఇష్టదైవమైంది. రుద్రమదేవి అమ్మవారిని దర్శించి అమ్మవారి ప్రసాదం స్వీకరించకుండా భోంచేసేది కాదు. ఎప్పుడైతే మహమ్మద్ బిన్ తుగ్లక్ దండయాత్ర కాకతీయ సామ్రాజ్యం మీద అయిందో, రెండోసారి అయిందో, కాకతీయ సామ్రాజ్య పతనంతో పాటు ఈ ఆలయ వైభవం కూడా క్షీణించిపోయింది. గణపతిదేవ చక్రవర్తి కాలంలో ఎర్రనామాత్యుడు అనేవాడు ఆ మంత్రి ఈ తటాకాన్ని తవ్వించి కొంత భూదానం కూడా చేసినట్టు మనకు శాసనాలు తెలుపుతూ ఉన్నాయి. కాకతీయ సామ్రాజ్యం పతనంతో పాటు ఈ ఆలయ వైభవం కూడా క్షీణించిపోయింది. ఆస్తులు అన్యాక్రాంతమైపోయాయి. Right from the departure of Kakatiya dynasty from the ruling till the independence to the country with the due merger of this Telangana region into Indian Union, it was under Muslims rule. మతాంతరుల యొక్క పరిపాలనలో ఈ సమస్తమైన ఆలయాలు ధ్వంసం చేయబడ్డాయి. ఇవాళ శంకరాచార్యుల వారు కనుక కాలడిలో పుట్టకపోతే మనం బౌద్ధ మతాన్ని స్వీకరించి ఉండేవాళ్ళం. శంకరాచార్యుడు స్థాపించిన శృంగేరి పన్నెండవ పీఠాధిపతి విద్యారణ్యుడు, ఆయన వరంగల్ వాడు, వరంగల్ వాసి, వరంగల్లో జన్మించిన వాడు. వాళ్ళు శృంగేరి వాళ్లే ఒప్పుకుంటారు దీన్ని, వాళ్లే చెప్తారు. ఇవాళ విద్యారణ్యుడు కనుక వరంగల్లో కనుక పుట్టకపోతే మనం ఇస్లాం స్వీకరించిపోయేవాడు తీసుకు స్వీకరించి ఉండేవాళ్ళం, ముస్లిమ్స్గా మారిపోయే ఉండేవాళ్ళు. ఎందుకంటే రాజానుగతో ధర్మ, రాజు ఎవడుంటే వాడి మతాన్ని ప్రజలంతా మారిపోతూ ఉంటారు, అంతే కదా. చూడండి, ప్రజాస్వామ్యంలో అధికారం ఎవడుంటే వాడి దిక్కు వచ్చేస్తారు ప్రజలంతా. ఆ అధికార లక్షణం అది, ఆ అర్థ లక్షణం అది. అట్లాగే కాకతీయ సామ్రాజ్యం పతనం కాగానే కాకతీయ సామ్రాజ్యంలో పనిచేసిన హరిహరామాత్యుడు, బుక్కణామాత్యుడు అనే ఇద్దరు మా మంత్రులను ముస్లింలుగా మార్చి ఆనగొంది వద్ద వాళ్లను గవర్నర్గా నియమించి మాలిక్ కాఫర్ వెళ్ళిపోయాడు మహమ్మద్ బిన్ తుగ్లక్ సేనాపతి. అప్పుడు విద్యారణ్యుడు వెళ్ళి మళ్ళీ వాళ్ళను హిందువులుగా మార్చి విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి అప్పుడు మళ్ళీ మన తెలుగు వాళ్ళంతా తమిళనాడు నుంచి మళ్ళీ వెనక్కి రావడం మొదలైంది. అయితే అమ్మవారి స్వరూపం చాలా భీకరంగా ఉండేదని విద్యారణ్యుడు ప్రార్థించిన మేరకు అమ్మవారు తన స్వరూపాన్ని ప్రసన్న వదనంగా మార్చిందని. ఎందుకంటే పూజా విధానాలలో రెండు ఆచారాలు, వామాచారం, దక్షిణాచారం. Wherever the puja is performed in accordance with Vamachara, the presiding deity's face shall be very ferocious, it needs sacrifices etcetera. అయితే wherever the puja is performed in accordance with Samayachara, whatever the deity may be, the face of the deity shall be very pleasant, no sacrifice are allowed. ఎప్పుడైతే అమ్మవారిని ప్రసన్నవదనంగా మార్చి పూజా విధానాన్ని విద్యారణ్యుడు సంస్కరించాడో అప్పటి నుంచి బలులు ఇవన్నీ నిషేధింపబడ్డాయి, వేదోక్తంగా పూజలు జరపబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అమ్మవారి యొక్క వదనం కూడా ప్రసన్న వదనంగా తయారైపోయింది. ఇది స్థూలంగా అమ్మవారి యొక్క ఆలయ చరిత్ర. అమ్మవారికి నవరాత్రులు నాలుగు విధాలుగా చెప్పబడ్డది దేవి భాగవతంలో. ప్రధానంగా చైత్రమాసంలో, ఆశ్వీజ మాసంలో జరుపుతారు. ఎందుకు? ఈ చైత్ర వసంత ఋతువు, శరదృతువులు ప్రజలకు యమదంష్ట్రల వంటివి. ఋతు ప్రభావం వల్ల నానా విధమైన రోగాది క్లేశములు ప్రజలను బాధిస్తవి. కాబట్టి ఆ ఋతు ప్ర ఆ ఋతువులలో వచ్చే చైత్రమాసంలో ఆ ఋతువుల ఆరంభంలో వచ్చే చైత్రమాసం, అట్లాగే ఆశ్వయుజ మాసంలో అమ్మవారి నవరాత్రి వ్రతం చేయడం వల్ల ఏ రోగాలు మనల్ని బాధించకుండా ఉండడానికి శాస్త్రాలు ఈ నవరాత్రి వ్రతాన్ని చెప్పాయి. అట్లాగే విశేష ఫలితాలను కోరేవాళ్ళు నవరాత్ర చతుష్టయం చేయాలి అని, చైత్రేశ్వని తథాషాఢే మాఘే కార్యో మహోత్సవ చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయక అని దేవీ భాగవతంలో చెప్పబడిన వరకు నవరాత్ర చతుష్టయం చేస్తాం. చతుర్ చైత్రమాసంలో వసంత నవరాత్రులని, ఆషాఢ మాసంలో శాకంబరి నవరాత్రులని, ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రులు, మాఘమాసంలో శైశర నవరాత్రులు అని జరుపుతాం. ఆషాఢ మాసంలో గ్రీష్మ ఋతువులో జరుగుతాం. గ్రీష్మ ఋతువు అంటే ఏమిటి? నాట్లు జరిగి విత్తులు విత్తే కాలం. ఒక్కసారి వందేళ్ల కరువు వచ్చింది. మునులంతా అమ్మవారిని ప్రార్థించారు. అమ్మవారు ప్ర ప్రత్యక్షమైంది, అమ్మవారు ప్రసన్నమైంది. ఆమె శరీరం నుంచి పలు విధములైన శాఖలు ఆవిర్భవించి అన్నపానామృత ఫలములు ఆవిర్భవించాయి. ఆ లోకంలో ఉన్న వందేళ్ల కరువును కొట్టిపారేసింది. మరి అట్లాంటి సందర్భంలో ఆమెను శాకంబరి అని కీర్తించారు. ఆమె దుర్గమాసురుని సంహరించింది ఆ శాకంబరి. ఆమె ఆమెను మళ్ళీ దుర్గా అని అన్నారు. ఇట్లాగే ఓసారి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రాంతంలో ఏడేళ్ల కరువు వచ్చింది. ఒక్క చుక్క నీళ్ళు లేవు. ఈ భద్రకాళి గుడిలో ఉన్న బావి దగ్గర నుంచే అందరూ ఊరంతా నీళ్లు తీసుకువెళ్ళేవాళ్ళు. ఆ సందర్భంలో అమ్మవారిని శాకంబరిగా అలంకరించి శాకంబరి ఉత్సవాన్ని చేయడంలో ఈ కరువు పోతుంది అని పండితులంతా సమావేశమై ఇక్కడ అమ్మవారికి శాకంబరిగా ఈ గ్రీష్మ ఋతువులో శాకంబరి ఉత్సవాన్ని పదిహేను రోజుల పాటు చేశారు. పౌర్ణమి కుజానాం అధిపతి సోమః. ఓషధులకు ఎవరు అధిపతి? చంద్రుడు. తిథులకు పదిహేను రోజుల పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, ఇట్లా పదిహేను తిథులు ఉంటాయి మనకు. పౌర్ణమికి చంద్రుడు అధిపతి కాబట్టి ఆ పౌర్ణమి నాడు అమ్మవారు ఉండేది చంద్రమండలంలో. కాబట్టి పదిహేను రోజుల పాటు రాకాంత దీక్ష, ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత అని మనకు లలితా సహస్రనామంలో వస్తుంది. ఆ ప్రమాణాన్ని పట్టుకుని పదిహేను రోజుల పాటు అమ్మవారికి రాకాంక రాకాంత దీక్ష పూర్వకంగా నవరాత్రులు జరిపి పదిహేనవ రోజైన పౌర్ణమి నాడు అమ్మవారిని శాకంబరిగా అలంకరించి ప్రతిరోజు ఒక నిత్య జ్యోతిశాస్త్రంలో పాడ్యమికి అగ్ని, విద్యకు బ్రహ్మ, తదియకు గౌరి, చవితికి గణపతి, పంచమికి నాగేంద్రుడు, షష్ఠికి స్కందుడు, సప్తమికి సూర్యుడు, అష్టమికి శంకరుడు, నవమికి దుర్గా, దశమికి యముడు, ఏకాదశికి విశ్వేదేవతలు, ద్వాదశికి విష్ణువు, త్రయోదశికి మన్మధుడు, చతుర్దశికి శంకరుడు, పౌర్ణమికి చంద్రుడు, అమావాస్యకు పితృదేవతలు ఎట్లా అయితే అధిదేవతలు ఉన్నాయో అట్లాగే ఈ కాదిక్రమం హాదిక్రమం అని ఉంటాయి. కాళీక్రమంలో ఈ పదిహేను తిథులకు కాళీ, కపాలిని, కుల్లా, కురుకుల్లా, విరోధిని, విప్రచిత, ఉగ్ర, ఉగ్రప్రభ, దీప్త, నీల, ఘన, బలక, మాత్రా, ముద్రామిత అని పదిహేను అధిదేవతలు నిత్య. మన ఈ షోడశీ క్రమంలో కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వన్యమాసిని, మహావిద్యేశ్వరి, శివదూతి, త్వరిత, కురసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్రాన్ని పదిహేను అంటే ఉదయం ఒక క్రమంలో, సాయంత్రం ఒక క్రమంలో ఆ నిత్యారాధన చేస్తూ ఈ పదిహేను రోజుల పాటు అమ్మవారికి తిథిమండల దేవత ఇయ్యడంతో పాటు ఈ శాకంబరి నవరాత్రులు జరుపుతూ ఉంటాం. అట్లాగే అమ్మవారికి రోజు ఒక అవతారం వేస్తాం. అవతారం ఏది నవరాత్రులలో, శరన్నవరాత్రుల్లో ఈ రోజు ఈ క్రమంలో ఈ పూజ చేయమని ఉన్నది. కానీ ఈ అవతారం ఈ అవతారంలో అమ్మవారిని చూపించమని ఎక్కడా లేదు. మరి ఎందుకు ఈ అవతార శాస్త్రంలో చెప్పబడినట్టు అంటే అర్చకస్య తపోయోగాత్ అర్చనస్యాది శాయనాత్ అవిరూప్యాచ్చ బింబాచ్చ దేవ సాన్య సాన్నిధ్యం ఇచ్చతి అని. అర్చకుని యొక్క తపస్సు, ఆ అమ్మవారికి చేయబడే అర్చనా విశేషములు ఆ మూర్తిని ఇంకా తేజోవంతం చేసి లోకాన్ని అనుగ్రహింపజేస్తుంది. మొదటి రోజు సాధకుడు సాధకుడికి అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా కనపడుతుంది అన్నదానికి ప్రతీకగా వాడికి అమ్మవారిని మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా అలంకారం చేస్తాం. తర్వాత వీడు మంత్రదీక్ష తీసుకోవాలి. ఆ మంత్రదీక్ష తీసుకునే ముందు తల్లితో పాటు భోజనం పెడతారు, మాత్రాసహ భోజనం. కాబట్టి రెండో రోజు అన్నపూర్ణగా అలంకరిస్తారు. మూడో రోజు మంత్రదీక్ష తీసుకుంటాడు కాబట్టి మంత్రదీక్షకు సంకేతంగా గాయత్రిగా అలంకరిస్తాం. అమ్మవారు వీడి సాధకుడు దేనికోసం? డబ్బు కోసం. సర్వార్థ సిద్ధి డబ్బుతోటే వస్తుంది కదా, కాబట్టి డబ్బు కోసం చేస్తున్నాడేమో అని బాగా వీడికి ఐశ్వర్యం ఇస్తుంది అనడానికి సంకేతంగా నాలుగో రోజు లక్ష్మిగా అలంకరిస్తాం. అమ్మా, గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఫలితంగా బీదరికమో ఐశ్వర్యమో ఏదో ఒకటి వస్తుంది, ఇవి శాశ్వతం కావు. నాకు నీ పాదాల మీద భక్తి కావాలి, నాకు ముక్తి కావాలి అంటే పంచదశాక్షరి షోడశాక్షరి మంత్రదీక్ష ఎవడైతే తీసుకుంటాడో వాడికి మరు జన్మ ఉండదు. కాబట్టి దానికి సంకేతంగా అమ్మవారిని ఐదో రోజు లలితా మహాత్రిపుర సుందరిగా అలంకరిస్తాం. ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు, ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు. కానీ అమ్మవారి భక్తులకు భోగమోక్షాలు రెండూ ఉంటాయి. కాబట్టి శంకరుడికి భవానీ రూపంలో సమస్తమైన భోగాలను ఇస్తుంది కాబట్టి అమ్మవారిని ఆరవ రోజు భవానీగా అలంకరిస్తుంది. ఏడవ రోజు బుద్ధి రూపంలో ప్రవేశిస్తుంది, వీడికి సకల విద్యలు ఇస్తుంది. దానికి సంకేతంగా సరస్వతిగా అలంకరిస్తాం. సమరే చ దుర్గా, శంకరుడికి అమ్మవారు దుర్గ రూపంలో సమరంలో సహకరిస్తుందట. కాబట్టి ఎనిమిదో రోజు దుర్గగా అలంకరిస్తాం. తర్వాత ఇప్పుడు ఏమిటి, చదువు వచ్చింది, ప్రపంచం నడవాలంటే నాలుగు కావాలి: విద్య, ధనం, పరాక్రమం, వర్క్మెన్షిప్. ఇవన్నీ సాధన చేస్తే కానీ రావు. వట్టిగా కూర్చొని కబుర్లు చెప్పి గాలి పొండే పరోపకారార్థం ఇదం శరీరం, పరులకు ఉపకారం చేయడానికి ఈ శరీరం. పరులకు ఉపకారం చేయాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి, లేకపోతే చదువు ఉండాలి, లేకపోతే అధికారం ఉండాలి, లేకపోతే వర్క్మెన్షిప్తో కూడిన సేవ నీ సేవ. మరి అమ్మవారు యొక్క అనుగ్రహం వల్ల వీళ్ళు ఇవన్నీ బాగా నాలుగు సంప్రాప్తం అవుతాయి. పరాక్రమం వస్తుంది, విద్య వచ్చింది, అన్నీ వచ్చింది. అప్పుడు నా అంత గొప్పవాళ్ళు అనుకుని వీళ్ళు దుర్మదములు పెచ్చరులుతాయి. బాగా డబ్బున్న వాడంటే వాడి బొంద వాడెంత, వాడి ఐశ్వర్యం మొత్తం కలిపితే నా ఇంట్లో ఒక గుమ్మం అంత కాదు అంటాడు. పరాక్రమం ఉన్నాడు ఒక్క గుద్దుతో చచ్చిపోతాడు, వాడి లెక్క ఎంత అని వాడంటాడు. అధికారంలో ఉన్నవాడు కూడా. ఇవన్నీ దుర్మదములు పెచ్చరిల్లుతాయి. కాబట్టి ఆ మదములను కూడా అణిచిపారేస్తుంది అమ్మవారు. వాడిలో వివేకం కలిగిస్తుంది, వాడికి పరిపూర్ణత్వాన్ని ఇస్తుంది అనడానికి సంకేతంగా తొమ్మిదో రోజు మహిషాసుర మర్దినిగా ఆమెను అలంకరిస్తుంది. వీడికి పరిపూర్ణత్వం వచ్చింది. పరిపూర్ణత్వం వచ్చిన ఆ సాధకుడికి భద్రం సిద్ధార్థ విజ్ఞానం భద్రలోకాల రూపం మంగళకల ఇది జనైతి ఇది భద్రకాళి. నమ్మిన వారికి మంగళములను, శ్రేయస్సులను, సంపదలను, సకల ఐశ్వర్యములతో పాటు మోక్షానికి హేతువైన సిద్ధార్థ జ్ఞానాన్ని కూడా జగన్మాత భద్రకాళిగా కలిగిస్తుంది. కాబట్టి ఆమెను భద్రకాళిగా విజయదశమి నాడు చూపిస్తుంది. ఇది ఈ అలంకారాల నేపథ్యం. ఇట్లా ఎన్నో విశేషాలు అమ్మవారికి ఉన్నాయి. అమ్మవారిని అందరూ దర్శించి తమ తమ సాధనలలో నిమగ్నమై సమయాన్ని వ్యర్థం చేయకుండా సమయాన్ని వాడుకోవాలి. మనం ఎంత పైకి వస్తే అంత లోకానికి అక్కడికి వస్తాం. బాగా డబ్బు సంపాదించినా ఆ డబ్బంతా మనం తింటామా? పది మందికి మన డబ్బు, మన విద్య, మన అధికారం, మన సేవ ప్రతిదీ పరులకు ఉపకారం చేయడానికి. మనం మహా అంటే రెండు మెతుకులు నోట్లో వేసుకుంటా నిద్రపోతాం, ఈ రెండు తప్ప మనకేముంటుంది? లక్ష రూపాయలు పరుపు వేసుకొని పడుకున్నా కానీ అది వచ్చే నిద్ర అదే, సామాన్యుడి కింద పడుకున్నా వచ్చే నిద్ర అదే. కాబట్టి సకల జనులు అమ్మవారిని సేవించి తమ తమ సాధనలలో నిమగ్నమై తాము అభివృద్ధి చెందుతూ తాము తరిస్తూ పరులను తరింపజేయాలి. భద్రకాళి శరణం.